గతంలో ఇందిరాగాంధీ, తర్వాత జగన్ ప్రభుత్వంలో డాక్టర్ సత్తిసూర్యనారాయణరెడ్డిలు మాత్రమే ఇంటి పట్టాలు ఇచ్చారని, వేరే ఏ ప్రభుత్వం ఇంటి పట్టాలు ఇవ్వలేదని కాలనీ పెద్దలు మీడియా సమావేశంలో తెలిపారు. గత నాలుగు రోజుల క్రితం అనపర్తి మండలం కుతుకులూరు గ్రామంలో గేదెల పాకలు, రేకు షెడ్లు తొలగింపు సంఘటన విషయంలో కూటమి నేతలు మీడియా సమావేశం నిర్వహించి అసత్యాలు తెలిపారని ఈ సందర్భంగా ఎస్సీపేట పెద్దలు మీడియాతో తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, కూటమి నేతల సమావేశంలో మాట్లాడుతూ, మా ఎస్సీపేటకి సంబంధం లేని వ్యక్తులు మా ఏరియా గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉంది అని, వాళ్లకి ఏమీ తెలియకుండా ఎలా మాట్లాడతారని అన్నారు. షెడ్లు కూల్చివేత ఘటన ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారికి తెలియకపోతే సంఘటన జరిగి ఇన్ని రోజులు అయినా ఎందుకు సంఘటన స్థలానికి రాలేదని ప్రశ్నించారు. వారికి నిజంగా ఎస్సీ ఏరియా అభివృద్ధి చేయాలి అని అనుకుంటే రోడ్లని ఆక్రమించుకొని తెలుగుదేశం నాయకులు నిర్మించిన బిల్డింగ్లను, షెడ్లను తొలగించి వారి చిత్తశుద్ధి నిరూపించుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
అనపర్తి మండలం కుతుకులూరు గ్రామంలో మొన్న నాలుగు రోజుల క్రితం కొన్ని పాకలు తొలగించారండి. దానికి సంబంధించి ఆ పాకలన్నీ కూడా యాభై సంవత్సరాల నుంచి ఉంటున్నాయి. ఆ పాకల్లో గేదెలు కట్టుకుంటున్నారు. గేదెలు కట్టుకుని ఇల్లులు సరిపోని వాళ్ళందరూ కూడా ఆ పాకలో ముసలి పడుకుంటున్నారు. పడుకుంటే రాజకీయ కక్ష చేసి ఈ పాకలు వీళ్ళకి ఉండకూడదు, వీళ్ళు మన పార్టీలో తిరగలేదు అనే కారణంతో పగబట్టి కూటమి నాయకులు ఆ పాకలను దౌర్జన్యంగా కావాలని తీయించేశారు. ఇది తెలుసుకుని అనపర్తి మాజీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారు ఈ బాధితుల్ని పరామర్శించడానికి వచ్చారు. పరామర్శించాక వచ్చిన సందర్భంలో ఆయన ఆయన వాళ్ళకి భరోసాగా కొన్ని మాటలు మాట్లాడారు. దీన్ని కొంతమంది తెలుగుదేశం నాయకులు, అదే తెలుగుదేశమో బీజేపీ తెలియదల్లో కావాలని డాక్టర్ గారు చెప్పేదంతా అబద్ధం అనేలాగా నిన్న మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఆ మీడియా సమావేశం పెట్టిన వాళ్ళు కూడా ఎవడో కూడా కుతుకులూరు ఎస్సీ మాలపేటకు సంబంధించిన కూడా ఒక్కడో లేడు. పొరుగురు నుంచి వచ్చిన వాళ్ళే, పేటలో ఉన్నవాడు ఒక్కడు లేడు, అందరూ బయట వాళ్ళే. వాళ్ళకి మా పేట గురించి ఏం తెలుస్తుంది? మా పేటలో పడే వాళ్ళ బాధలు వాళ్ళకి ఏం తెలుసు? పాకలు కోల్పోయి గేదెలను ఎక్కడ కట్టుకోవాలో తెలియక, ముసలోళ్ళు ఎక్కడ పడుకోవాలో తెలియక వాళ్ళ బాధలో వాళ్ళు ఉంటే అది ఏలనగా వీళ్ళు మా రామకృష్ణారెడ్డి గారికి సంబంధం లేదు, మా నాయకుడికి సంబంధం లేదు అని మాట్లాడుతున్నారు. అసలు మీకు విషయం ఏం తెలుసు? డాక్టర్ గారు ఏమీ తెలియకుండా మాట్లాడారు అంటున్నారు. మీరు ఏమి తెలుసుకుని మాట్లాడుతున్నారో చెప్పాలి. నిజంగా రామకృష్ణారెడ్డి గారికి సంబంధం లేకపోతే ఒకసారి వచ్చి ఏమి జరిగింది, అసలు పాకలు ఎందుకు తీశారు అని అడగాలి కదా. అడగకుండా మీలాంటి వాళ్ళ చేత ప్రెస్ మీట్ పెట్టేస్తే మీకు ఏం తెలుసు అని చెప్తారు, ఏం మాట్లాడతారు? ఒక నాయకుడు మాట్లాడుతున్నాడు, రెండు వేల పద్నాలుగులో పట్టాలు ఇచ్చారండి, ఇల్లులు ఇచ్చారండి అంటున్నారు. ఎవరికి ఇచ్చారు పట్టాలు? ఇందిరాగాంధీ పట్టాలు ఇచ్చింది మాకు. మేము చిన్నప్పుడు మాకు తెలియదు, మా తండ్రులు మా తాతలు చిన్నప్పుడు ఇందిరాగాంధీ కాలనీ ఇచ్చి పట్టాలు ఇచ్చింది. ఆ తర్వాత మా పేటలో జగన్ సీఎం అయిన తర్వాత డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత పట్టాలు ఇచ్చారు. ఇది కాదని మీరు చెప్పగలరా? చెప్పండి, ఇది కాదని మీరు చెప్పగలరా? ఎందుకంటే మేమే మాకు తెలుసు కనుక చెప్తున్నాం, మేము పదకొండు పట్టాలు మేము ఇప్పించాం. అవి మా దగ్గర మొత్తం ఆధారాలు కూడా ఉన్నాయి. లేదు మేమే ఇప్పించామని పట్టాలంటారా? రండి, ఇంకో మేము పట్టాలు ఇప్పించామని చెప్పి చూపించండి. అంతే తప్ప లేనిపోని మాటలు మాట్లాడొద్దు. మీ పేట విషయం కాదు, మీ ఊరి విషయం కాదు, ఇది మా విషయం, మా పేట విషయం, మా ఊరి విషయం. మాకు ఎన్నో బాధలు ఉంటాయి. పాకలు పీకేసిన బాధలు అలా లక్ష మాట్లాడతారు. దానికి మీరు ఏళనగా మాట్లాడొద్దు. మీరు సాటి జాతీయ వాళ్ళే. సాటి జాతీయోడికి బాధ వచ్చినప్పుడు ఆ రకంగా మాట్లాడాలి, అంతే తప్ప మేము పార్టీ, మా నాయకుడు, మేము ఇంకోటి అని మాట్లాడొద్దు. అది పద్ధతి కాదు. ఇప్పటికైనా తెలుసుకోండి.
అందరికీ నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం కుతుకులూరు అండి. గత గత యాభై సంవత్సరాల నుంచి ఉన్న ఇల్లులు పడగొట్టడం కాదు, కానీ మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీ నాయకులు ఏవైతే ఆక్రమించి బిల్డింగులు కట్టుకున్న రోడ్డు రోడ్డు మీద ఆ రోడ్డు మీద ఉన్న బిల్డింగులు తొలగించి, అలాగే రోడ్డు ఆక్రమించుకుని షెడ్లు కట్టుకుని అక్రమంగా కొన్ని స్థలాలు అమ్ముకుని ఆ డబ్బుల్ని ఎలా ఎలా అయితే తిన్నారో అలా మీరు నిజంగా చిత్తశుద్ధి ఉండి కక్కించగలిగితే, అవన్నీ పడగొట్టించగలిగితే, మీకు నిజంగా చిత్తశుద్ధి అనేది ఉంటే, పేటకు అభివృద్ధి చేయాలన్న ఆలోచన మీకు ఉంటే కనుక అవి తొలగించారని మేము కోరుకుంటున్నాం.
అనపర్తి మండలం కుతురూరు గ్రామం ఎస్సీపేట ఎస్సీపేటలో మొన్న తొలగించిన పాకల గురించి మా పేటకు సంబంధం లేని వ్యక్తులు నిన్న ప్రెస్ మీట్లోని పట్టాల గురించి చెప్పారు. మా పేట విషయం అయితే యాభై సంవత్సరాల క్రితం ఇందిరాగాంధీ ఇచ్చిన ఇల్లుకి ఇందిరాగాంధీ ఇచ్చింది పట్టాలు. మళ్ళీ ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ వచ్చాక డాక్టర్ గారు ఇచ్చారు పట్టాలు. అంతే తప్ప మా పేటలో పట్టాలు ఇచ్చింది కూటమి నాయకులు కానీ ఎప్పుడు టీడీపీ ప్రభుత్వం కానీ ఎప్పుడు మా పేటకు సంబంధించి ఏ ఒక్క పట్టా కూడా ఇవ్వలేదు. నిజంగా ఇచ్చుంటే నిరూపించమనండి, లేకపోతే మేము నిరూపిస్తాం.
అందరికీ నమస్కారం అండి. అనపర్తి మండలం కుతులూరు గ్రామం ఎస్ఐపేటలో నివసిస్తున్నాము. అందులో ఒక వ్యక్తిని నేను. మొన్న జరిగిన దౌర్జన్యంగా జరిగిన ఆ పాకల తీసివేతలో నూట ఇరవై మంది పోలీసులతో వచ్చి మమ్మల్ని ఖాళీ చేయించారు. ఈ విషయం ఎవరికీ పట్టనట్లుగా, ఎమ్మెల్యే గారికి కూడా తెలియనట్లుగా కొంతమంది నిన్న మీడియా సమావేశంలో చెప్పారండి.
అది అది పేటకి సంబంధం లేని వ్యక్తులు కూడా చెప్పారు. అక్కడికి వచ్చి చూస్తేనే కదండి తెలిసేది, తీసారా తీయలేదా, ఎంత దౌర్జన్యంగా జరిగిందో అది చూస్తారు. ఇది ఈ విషయం మాత్రం ఎమ్మెల్యే గారికి కూడా తెలియదు అంటున్నారండి. ఎమ్మెల్యే గారు తెలియకపోతే ఒకసారి వచ్చి చూసి మమ్మల్ని చూడాలి కదా, పలకరించాలి కదా, ఏంటి ఇంత జరిగిందని చేయలేదండి. ఆయన పట్టినట్టే ఉన్నాడు. అంటే ఇదంతా ఆయన ద్వారానే కదా జరుగుతుందని, ఆయన ద్వారానే జరుగుతుందని మేము అనుకుంటున్నామండి. ఈ విషయం ఆయనకి తెలియకపోతే కనుక, ఆయన ద్వారా కనుక జరగకపోతే కనుక ఆయన వచ్చి మమ్మల్ని పరామర్శించాలి కదండి, మమ్మల్ని ఒకసారి చూడాలి కదా, మమ్మల్ని ఒకసారి అడగాలి కదా వచ్చి ఆయన. ఇది అంతా ఆయన ద్వారానే జరుగుతుందని మేము నమ్ముతున్నామండి.